ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA Darsi, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం.
పుట్టినిల్లు ప్రకాశం. ఆ పేరు రావడానికి ఆంధ్ర రాష్ట్రం గర్వించదగిన టంగుటూరి ప్రకాశం పంతులు. ఆ పేరుతో పుట్టిన గడ్డ ప్రకాశం జిల్లా. మెట్టినిల్లు పౌరుషాలకు పెట్టింది పేరు పల్నాడు సీమ. గుంటూరు ఆయా జిల్లాలో ప్రముఖంగా ప్రఖ్యాతిగాంచిన త్రిముఖ కోటేశ్వర స్వామి వెలిసిన కోటప్ప కొండకు సమీపాన ఉన్న పట్టణం నరసరావుపేట. ఈ ప్రాంత వాసులకు నాలుగు దశాబ్దాలుగా సేవలు అందిస్తున్న ప్రముఖ వైద్యులు కడియాల వెంకటేశ్వరరావు కుమారుడు డాక్టర్ లలిత్ సాగర్ కు అర్ధాంగిగా అడుగుపెట్టిన ప్రకాశం జిల్లాలో నాలుగు దశాబ్దాలుగా రాజకీయ పేరు ప్రఖ్యాతులు ఉన్న మాజీ మంత్రి దివంగత గొట్టిపాటి హనుమంతరావు కుమారుడు మాజీ ఎమ్మెల్యే స్వర్గీయ గొట్టిపాటి నరసయ్య కుమార్తె డాక్టర్ లక్ష్మి మెట్టినింటికి ప్రవేశించి అనతి కాలంలోనే వైద్య వృత్తిలో మంచి పేరు ప్రఖ్యాతులు పొందారు. ఈ నేపథ్యంలో మింగుడు పడని దర్శి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థి విషయంలో తలమునకలు సాగించిన కూటమి అధిష్టానం ఎట్టకేలకు ప్రజాదరణ పొందిన అటు మెట్టినింటికి ఇటు పుట్టింటికి సంబంధించిన నాలుగు దశాబ్దాలుగా రాజకీయ సత్సంబంధాలు ఉన్న మహిళా డాక్టర్ను అనూహ్య పరిణామాల మధ్య రంగంలోకి దింపారు. ఈ నేపథ్యంలో ప్రారంభ ప్రచార కార్యక్రమం నియోజకవర్గ కేంద్రమైన దర్శిలో ప్రారంభించే ముందుగా గురువారం నాడు మెట్టినింటికి ఆరాధ్య దైవమైన గుంటూరు జిల్లాలోని కోటప్పకొండ స్వామివారిని దర్శించుకొని తదుపరి ప్రకాశం జిల్లాలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన సింగరకొండ శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారిని దర్శించుకొని తదుపరి ప్రారంభమయ్యే దర్శి నియోజకవర్గం మొట్టమొదటి ముండ్లమూరు మండలం శంకరాపురం నుండి అంగరంగ వైభవంగా ప్రారంభ ప్రచార కార్యక్రమం నిర్వహించారు. ఈ మేరకు గురువారం సాయంత్రం ప్రారంభించిన దర్శి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కూటమి యాత్రకు అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మికి అడుగడుగునా ఊహించని రీతిలో స్వాగతం పలికారు.